అదే పని మీద యాస ఉంటది. దయచేసి మీ అందరికి ఒకటే మనవి చేస్తున్నా, మన ధర్మము సనాతన ధర్మము, మన ధర్మాన్ని మనందరం నిలబెట్టాలి, మన యొక్క ధర్మాన్ని కాపాడుకోవాలి. ఈ యొక్క ఋషి ధర్మము వర్ధిల్లుగాక అని దేశ దేశాల నుంచి మన భారతదేశం వచ్చి ధ్యానం అంటే ఇంత గొప్పదా, భారతదేశానికి ఇంత చరిత్ర ఉందా, మరి మేము కూడా తరిద్దామని ఇక్కడికి వచ్చి ఈ యొక్క జీవన విధానానికి అలవాటు పడి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే పరమ మంత్రము తీసుకొని ఇస్కాన్ టెంపుల్ అని ఈరోజు 150 దేశాలలో మన యొక్క దేవుళ్ళను కొలుస్తున్నారండి. మన వాళ్ళేమో ఇది కాదురా నాయన, ఈ మడి కట్టుకోలేము, ఈ బొట్టు పెట్టుకోలేము, ఆదివారం తినకుండా ఉండలేము అని చెప్పేసి వేరే పరధర్మంలోకి వెళ్ళిపోతున్నారు. కావున దయచేసి హిందూ బంధువులారా, మన ధర్మాన్ని నిలబెట్టుకోండి. మీ పిల్లలకు బొట్టు పెట్టుకోలేకపోతుర్రు, చిన్న చిన్న నల్లటి చుక్కలాగా బొట్టు పెడుతుర్రు. కాదు, ఆంజనేయ స్వామి బొట్టు తిలకం అంటే ఏమంటారు? ఆంజనేయ స్వామి తిలకాన్ని చండూరం అంటారు కదా, ఆ చండూరం పెట్టండి. ఆంజనేయ స్వామి ఎక్కడైతే ఉంటాడో అక్కడ విజయం ఉంటది. మన ఆంజనేయ స్వామి చిరంజీవుడు, ఇంకా బతికే ఉన్నాడు, హిమాలయాల్లో తపస్సు చేస్తున్నాడు, ఆయనకు మరణము లేదు. అందుకోసమే మీరు హనుమంతుని పూజించండి, శ్రీరామ భజన చేయండి. ప్రతి 10 ఇళ్లకు, ప్రతి 20 ఇళ్లకు, ప్రతి పండుగకు మీరందరూ కలవండి. ఈ రోజు ఒక మన హైదరాబాద్ నగరంలో బోడుప్పల్లో చెంగిచెర్ల అనే గ్రామంలో మన వాళ్ళు హోలీ ఆడుతుంటే హోలీ ఆడనీయకుండా అతి దుర్మార్గముల మన హిందూ అమ్మాయిలని కొట్టి పలగొట్టు పక్కకు నెట్టేసారు. అంటే మనలో అనైక్యత ఎక్కువైపోతుంది. దయచేసి కులము కులము కులమని మీరందరూ విడగొట్టుకోకురి. హిందువులము గడప లోపల కులం, గడప దాటితే హిందువులం. మీరంతా ఐక్యంగా ఉంటేనే ఈ దేశం ముందుకు పోతుంది. ప్రపంచ దేశంలో 2047వ సంవత్సరం వరకు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోనే మన ఇండియాని నెంబర్ 1 గా, ఈ భారత్ని నెంబర్ 1 గా తీర్చిదిద్దబోతున్నారు. అలాంటి సంకల్పంతో పనిచేస్తున్నారు. కాబట్టి మన ధర్మాన్ని మీరందరూ కాపాడుతని నేను చెప్పిన చిన్న రెండు మాటలకు మీరు ఇంతగా స్పందించి మన యొక్క సనాతన ధర్మానికి పునర్జీవించులకు చేసేటట్టు, సనాతన ధర్మాన్ని వర్ధిల్లుటట్టు చేసేటట్టు మీరందరూ ఆశీర్వదిస్తున్నారని మీ అందరికీ మరొక్కసారి ఆంధ్రలో ప్రజలందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో భారత్ మాతా కీ.